కృపగల దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమయు ఘనతయు ప్రభావములు కలుగును గాక. ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధమైన, శక్తివంతమైన, ప్రశస్తమైన నామమున ప్రభు సన్నిధిలో కూడి ఉన్న ఘనులైన సేవకులను, విశ్వాసులను నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. సర్వోన్నతమైనటువంటి స్థలములో ఉన్న దేవుడు మిమ్మల్ని సమృద్ధిగా ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. మంచిది. ఇటు రీతిగా ప్రభు మన కొరకు చేసిన ప్రతి కార్యమును జ్ఞాపకం చేసుకునుట, ప్రభు ఎందు నిమిత్తము ఈ లోకానికి వచ్చాడు, ఎవరి కొరకు ఆయన నిందించబడ్డాడు, దూషింపబడ్డాడు, అవమానపరచబడ్డాడు, మరణించాడు అన్నది జ్ఞాపకం చేసుకునుట, మరలా ప్రభువు మరణించి మనకి పునరుత్థానపు శక్తిని ఎందుకు దయచేశాడన్నది జ్ఞాపకం చేసుకునుట మనకి చాలా ఆశీర్వాదకరంగా ఉందని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. అయితే ఈ శ్రమల దినాల్లోనే ప్రభువుని ఆరాధించి ఘనపరిచి ఆయన యొక్క మన పట్ల కలిగినటువంటి మేలులు, ఆశీర్వాదాలు, లేకపోతే మన పట్ల కలిగినటువంటి ఉద్దేశాలు మనం ఎలాగైతే ఆలోచన కలిగి ఉంటామో అదే రీతిగా ప్రతి దినమున ప్రభు యొక్క ప్రేమను పొందుకున్నటకు, ప్రభు యొక్క ఇష్టమైనటువంటి జీవితాన్ని మనం కలిగి ఉండటకు మనం ఆలోచన కలిగి ఉండగలిగితే మన జీవితాలు ప్రభు ఆశీర్వాదకరంగా మార్చును గాక. ఆమేన్. చాలా మంది మనం చూస్తా ఉంటే కొన్ని కొన్ని సందర్భాల్లో వేరే వారిని నేను విమర్శించట్లేదు, కానీ ఈ 40 రోజులు ఇలా ఉన్నా మిగిలిన రోజులు ఎలా ఉన్నా పర్లేదని ఆలోచన కలిగి ఉంటారండి. కానీ దేవుడిని నమ్ముకున్న బిడ్డలు అనుదినము ప్రభు కృప పొందుకోవాలి, అనుదినము ప్రభు యొక్క కృతజ్ఞతావంతులై జీవించాలి, అనుదినము ప్రభు ఇష్టమైనటువంటి జీవితం మనం ఈ లోకంలో జీవించగలిగితే అట్టి వారికి ప్రభు తోడు ఉండును గాక. ఆమేన్. అయితే ఒక 5 మాటలుగా నేను ప్రతిదినం అసలు మనం ఏం చేయాలి, ప్రతిదినం మనం ఎలా ఉండాలి, ప్రతిదినం ఏమి చేస్తే దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, తన కృపకి పాత్రులుగా మనల్ని దేవుని యొక్క గొప్ప ప్రేమలో నడిపిస్తాడు అనేటువంటి మాటలు నేను తెలియపరచడానికి ఇష్టపడుచున్నాను. మొదటి మాట మనం చూడగలిగినట్లయితే కీర్తనలు 68వ కీర్తన, కీర్తనలు 68వ కీర్తన 19వ వచనాన్ని ఎవరైనా చదవగలరా?
ప్రభువు స్తుతి నొందును గాక. అనుదినము
ప్రభువు స్తుతి నొందును గాక, అనుదినము
ఆయన భారము
ఆయన మా భారము భరించుచున్నాడు.
భరించి ఉన్నాడు. దేవుడే మాకు రక్షణకర్త అయి
దేవుడే మాకు రక్షణకర్త ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా. ఇక్కడ మనం గమనిస్తూ ఉంటే కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు, ప్రభువు స్తుతి నందును గాక అని తెలియపరుస్తూ అంతటితో ఆగకుండా అనుదినము ఆయన మా భారము భరించుచున్నాడు, దేవుడే మాకు రక్షణకర్త అయి ఉన్నాడు. నిజమే, అనుదినము మన భారమును దేవుడు భరిస్తూనే ఉన్నాడండి. కనుక మనం ఏం చేయబడాలంటే అనుదినము మన భారముని భరిస్తున్నటువంటి దేవుని యొక్క ఆలోచన మన జీవితాల్లో కలిగి ఉండవలసిన వారమై ఉన్నాం. మనం గమనిస్తూ ఉంటే ప్రతి ఆలోచన, ప్రతి తలంపు, ప్రతి ఉద్దేశాలు దేవుడు మన పక్షాన కోరుకుంటున్నప్పటికీ మనం ఏదో ఒక ఆలోచన, ఏదో ఒక తలంపులు, ఏదో ఒక ఉద్దేశాలు కలిగి ఉండటానికి వీలు లేనే లేదు. మన ప్రభువు స్తుతి నొందాలన్నా, మన ప్రభువు మన భారమును ఆయన భరిస్తూ ఉంటున్న సందర్భంలో దేవుడే మా రక్షణకర్త అయి ఉన్నటువంటి ఆలోచన మనం కలిగి ఉండాలి. అందుకని మనం మత్తయి సువార్తలో చూస్తూ ఉంటే, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను అంటాడండి. నేను తెలియపరుస్తాను, అనుదినము ప్రార్థనా జీవితం కలిగి ఉండి, అనుదినము దేవుని యొక్క వాక్యము ధ్యానించే వారిగా ఉంటూ, అనుదినము దేవుని యొక్క ఇష్టమైనటువంటి ఆజ్ఞలు, ఆలోచనలు, తలంపులు నెరవేర్చే వారిగా మనం ఉంటే మన పక్షాన దేవుడు తోడుగా ఉంటూ మనం చేసే ప్రతి ఆలోచన, ప్రతి తలంపులు, ప్రతి ప్రయాణాలు, ప్రతి సందర్భాల్లో దేవుడు మనకు తోడై ఉండి మనల్ని సమృద్ధిగా ఆశీర్వదించి రక్షించును గాక. ఆమేన్. అంతేనే కదా? ప్రతి దినము మనం దేవునికి ఇష్టమైనటువంటి విషయాలు మన జీవితంలో మనం ఆలోచన కలిగి ఉన్నప్పుడు ఆయన ఇష్టమైనటువంటి క్రియలు మనం చేస్తున్నాం కనుక మన ఇష్టమైనటువంటి ఆలోచనలు దేవుడు తప్పకుండా మనకి నెరవేరుస్తారండి. సర్వసాధారణంగా మనం చూస్తుంటే ప్రార్థన చేయాలన్నా, వాక్యం ధ్యానించాలన్నా, దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచన కలిగి ఉండాలన్నా దేవుని బిడ్డలు తప్పకుండా కలిగి ఉంటారు. కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమందిని గమనిస్తూ ఉంటే ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు, అయ్యో ఈ బాధ నుంచి నాకు ఎలా అనేటువంటి ఆలోచన వచ్చినప్పుడు అప్పుడు కొంతమందికి దేవుడు జ్ఞాపకం వస్తూ ఉంటాడు. కానీ నేను తెలియపరుస్తాను, నువ్వు దేవుని యొక్క కుమారుడుగా, కుమార్తెగా రక్షణ పొందిన దినం నుంచి తిరిగి మరణించేంత వరకు కూడా ప్రతిదినము దేవునికి ఇష్టమైనటువంటి ఆలోచన మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుని యొక్క రక్షణ, కాపుదల, కృప వారికి తోడై ఉండును గాక. ఆమేన్. రెండో మాట మనం చూడగలిగినట్లయితే కీర్తనలు 145వ కీర్తన, కీర్తనలు 145వ కీర్తన 2వ వచనాన్ని చదువుకుందాం.
అనుదినము నేను నిన్ను స్తుతించెదను,
అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను.
నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యములు గలవాడు, ఆయన అధిక స్తోత్రమునకు వాడు, ఆయన మహాత్మ్యము గ్రహింప శక్యము కానిది కానిది.
చదవు. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు, ఆయన మహత్యము గ్రహింప శక్యము కానిది. నిజమే, అనుదినము కనుక మనం దేవుణ్ణి స్తుతించేవారుగా, నిత్యము ఆయన నామాన్ని స్తుతించేవారుగా మనం ఉండగలిగితే తప్పకుండా మన యొక్క అవసరతలు, మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు, మన కుటుంబంలో ఉన్నటువంటి ఇబ్బందులు తప్పకుండా దేవుడు నెరవేరుస్తాడు. కొన్ని కొన్ని సందర్భాలు మనం గమనిస్తూ ఉంటే మనం కొంతమంది కొన్ని విషయాలు బయటికి చెప్పుకుంటా ఉంటాం, కానీ కొన్ని కొన్ని కుటుంబాల్లో బయటికి చెప్పలేనటువంటి స్థితి కూడా ఎదురవుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం చూస్తా ఉంటే చిన్న బిడ్డలు పెద్దవారిని గౌరవించాల్సింది పోగొట్టి పెద్దవారిని అవమానపరచడం, వ్యర్థమైనటువంటి మాటలు మాట్లాడటం జరుగుతూ ఉంటుంది. కానీ నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము ప్రతి దినము కూడా ప్రభువుని స్తుతించేవారిగా, మహిమపరిచేవారిగా, ఆరాధించేవారిగా, కొనియాడేవారిగా, ఆయన యొక్క ఉన్నతమైనటువంటి నామాన్ని ఘనపరిచేవారిగా మనం ఉంటే మొదటగా నీ కుటుంబాన్ని దేవునికి ఇష్టమైనటువంటి రీతిగా మారుస్తాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము నిత్యము దేవుణ్ణి స్తుతించడం మనకెంతో ఆశీర్వాదకరం. ఆనాడు దానియేలు దేవుణ్ణి సితారాలతో స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ ఉంటే ఎన్నిక లేనటువంటి వ్యక్తిని రాజుగా, చక్రవర్తిగా దేవుడు ఎన్నిక చేశాడండి. కనుక మనము కూడా ప్రతి నిత్యము ప్రభువుని మహిమపరిచేవారిగా ఉంటే మన యొక్క జీవితాన్ని ఆశీర్వాదకరంగా దేవుడు తప్పకుండా మారుస్తాడు. మూడవ పాయింట్ మనం చూడగలిగినట్లయితే అనుదినము మనం చేయవలసినటువంటి ఆలోచన, అనుదినము అసలు మనం ఏం చేయాలనేది మూడవ పాయింట్. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకుందామండి. సామెతల గ్రంథము 8వ అధ్యాయము 30వ వచనాన్ని చదువుకుందాం.
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించుచు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచున్నాను.
నేను ఆయన యొద్ద ప్రధాన శిల్పినై అనుదినము సంతోషించు నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటిని. హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలు ఏం చేయాలి? నిత్యము ఆయన సన్నిధిని ఆనందించేటువంటి అనుభవం కలిగి ఉండాలి. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రాలుడా, అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతుయిలలో నీ కోసమే సాక్షాత్తమై ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా. స్తోత్రాలుడా, నా యేసయ్యా స్తోత్రాలుడా. హల్లెలూయా. కాబట్టి మనము ఆయన యొక్క ప్రధాన శిల్పి అయి ఉండాలి. ఆయన యొక్క ఒక ప్రత్యేకమైనటువంటి జీవితం కలిగి ఉండాలి. ఒక ప్రత్యేకమైనటువంటి పరిశుద్ధత కలిగి ఉండాలి. ఒక ప్రత్యేకమైనటువంటి యథార్థత కలిగి ఉండాలి. ఒక ప్రత్యేకమైనటువంటి భయము భక్తి కలిగి ఉండగలిగితే తప్పకుండా ఆయన సన్నిధిలో ఆనందింపజేసేటువంటి కృప దేవుడు వారికి దయచేయును గాక. ఆమేన్. నిత్యము ఆయన సన్నిధిని ఆనందించుచుంటినని తెలియపరుస్తున్నారండి. కొన్ని కొన్ని కుటుంబాలు మనం చూస్తా ఉంటే ఇప్పుడు సమస్యలు, ఇప్పుడు ఇబ్బందులు, ఇప్పుడు ఏదో ఒక గలిబిలి వస్తూనే ఉంటుంది. కానీ మనం అలా ఉండటానికి వీలు లేదు. ఆయన తెలియపరుస్తున్నాడు, నా బిడ్డలు ప్రతినిత్యము ఆనందభరితులై ఉండాలి, ప్రతినిత్యము నా ద్వారా ఘనపరచబడాలి, ప్రతినిత్యము కుటుంబంలో వారి జీవితాల్లో వారి స్థితిగతుల్లో ఉన్నతమైనటువంటి కృపతో దేవుడు నింపాలని ఆలోచన కలిగి ఉంటున్నాడు. కనుక ప్రతి దినము అనుదినము దేవుని యొక్క పాదాల చెంత చేరి ప్రభువుని ప్రార్థించి ఆయన సన్నిధిలో నిత్యము ఆనందించేటువంటి అనుభవం మనం కలిగి ఉండగలిగితే తద్వారా దేవుని యొక్క బహుమానం పొందుకునేటువంటి వారిగా దేవుడు మనల్ని స్థిరపరచును గాక. ఆమేన్. నాలుగో పాయింట్ మనం చూద్దామండి అనుదినము గురించి. ఇదే సామెతల గ్రంథము 8వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం.
అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొద్ద కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు.
అనుదినము నా గడప యొక్క కనిపెట్టుకొని నా ద్వార బంధముల యొక్క కాచుకొని నా ఉపదేశము వినువారు ధన్యులు. అంటే ప్రతిదినము ఏం చేయాలంటే మొదటిగా ప్రార్థనా జీవితం అనుభవం కలిగి ఉండాలి. రెండవదిగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలి, లేకపోతే ఆయన ఉపదేశాన్ని, ఆయన మాటల్ని మనం వినాలి. అందుకని ద్వితీయోపదేశకాండంలో 28వ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటే ఆయన మాట శ్రద్ధగా వినగలిగితే నీవు ప్రతి విషయంలో కూడా దీవింపబడతావు. నీ పొలము దీవింపబడుద్ది, నీ పంట దీవింపబడుద్ది, నీ కలిగిన సమస్తము దీవింపబడతాయి. నీ రాకపోకలో సమస్త విషయాల్లో దేవుడు నీకు తోడుగా ఉంటాడని వాక్యము తెలియపరుస్తూ ఉంటుందండి. నేను తెలియపరుస్తాను, ఆయన గడప యొక్క కనిపెట్టుకునేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలి. దేవుని మాట వినేటప్పుడు మన మనస్సు, మన దృష్టి, మన ఆలోచన, మన తలంపులు ఆ వాక్యం మీద మనం ఉండగలిగితే ఆ వాక్యము నీ హృదయంలోకి వెళ్ళి నీ జీవితంలో దేవునికి ఇష్టమైనటువంటి కార్యములు తీసివేసి దేవునికి ఇష్టమైనటువంటి కార్యములుగా జీవించి అట్టి నడవడిక, అట్టి మాట, అట్టి క్రియలు ఎలా కలిగి ఉండాలో దేవుడే మనకి నేర్పించును గాక.
ఆమేన్. కనుక అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకుని, నా ద్వారబంధుల యొద్ద కాచుకొని, నా ఉపదేశము వినువారు ధన్యులు. దేవుని మాట వినేవారు ధన్యులుగా, భాగ్యవంతులుగా పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. అయితే ఎందుకు దేవుని మాట మనం వినాలంటే, దేవుడే వాక్యమై ఉన్నాడు కనుక, ఆ కృపా సత్య సంపూర్ణుడు మన మధ్య సంచరిస్తున్నాడు కనుక, ఆ వాక్యం ఏం చేస్తుందంటే మన జీవితాన్ని ఆశీర్వాదకంగా మారుస్తుంది. ఆ దేవుని యొక్క నోటి నుంచి వచ్చేటువంటి ఆ వాక్యమైనటువంటి మాట మన జీవితాలు, మన కుటుంబాలు ఎలా కట్టుకోవాలో నేర్పిస్తుంది. దేవుని యొక్క వాక్యమైనటువంటి మాట మన స్థితిగతులు మార్చి ఆయన కృపలో, ఆయన దయలో నడిపించును గాక. ఆమేన్. కనుక దేవుని ఉపదేశము వినువారు ధన్యులండి. ఈ మధ్యకాలం మనం చూస్తా ఉంటే దేవుని మాట వినాల్సింది పోగొట్టి వేరే మనుషుల మాట వినేవారు లేకపోలేదు. అవునా కదా? వాక్యం తెలియపరుస్తుంది, మనుషుల్ని ఆశ్రయించుకంటే యెహోవాని నమ్ముకొనుట మేలు. కనుక వాక్యమైనటువంటి దేవుని యొక్క మాటకు మనం లోబడి వాక్యానుసారంగా జీవించి, వాక్యం ఏదైతే తెలియపరుస్తుందో ఆ దేవుని మాటల ద్వారా మన జీవితాలు కట్టబడితే ప్రతి దినము నీకు రాబోతున్నటువంటి బాధకి నువ్వు భయపడాల్సిన పని లేదు, నీకు రాబోతున్నటువంటి శ్రమకు నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు, నీకు రాబోతున్నటువంటి ఇబ్బందికి నువ్వు భయపడాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే నీవు వింటున్నటువంటి మాట నిన్ను బలపరుస్తుంది, ధైర్యపరుస్తుంది, దేవుని యొక్క కృపలో ఎదిగేటువంటి అనుభవం మనకి నడిపిస్తుందండి. అందుకని మనం చూస్తా ఉంటే నీతిమంతులు సింహం వలె ధైర్యముగా ఉంటారు. ఎందుకు నీతిమంతులు సింహం వలె ధైర్యంగా ఉంటారంటే దేవుని మాట విన్న స్థితిని బట్టి, వారి నడవడికను బట్టి, వారి క్రియలను బట్టి ధైర్యపరిచేటువంటి అట్టి కృప దేవుడు వారికి దయచేస్తాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మనకు సమయం దొరికినప్పుడల్లా దేవుని వాక్యం ధ్యానించడం, లేకపోతే దేవుని వాక్యాన్ని వినటం, ఆయన ఉపదేశాన్ని వినటం మనకి ధన్యముగా, భాగ్యులుగా లేఖనం తెలియపరుస్తుంది. చివరి మాట, ఐదో మాట మనం చూడగలిగినట్లయితే కీర్తనలు 96వ కీర్తన, కీర్తనలు 96వ కీర్తన 2వ వచనం చదువుకుందామండి.
యెహోవా మీద పాడుడి,
యెహోవా మీద పాడుడి, ఆయన నామమును స్తుతించుడి, అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి, అన్యజనుల్లో ఆయన మహిమపరచుడి, సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకార్యములను ప్రచురించుడి.
ఆయన నామము స్తుతించుడి. అనుదినము ఆయన రక్షణ సువార్తను ప్రకటించుడి. అన్యజనులలో ఆయన మహిమను సమస్త జనములలో ఆయన ఆశ్చర్యకార్యములను ప్రచురించుడి.
చూడండి, మనం గమనిస్తూ ఉంటే అనుదినము దేవుని యొక్క రక్షణ సువార్త.
ప్రధానులను అధిపతులను ప్రకటించినట్టు తెలియపరుస్తుంది. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, అనుదినం ఆయన రక్షణ సువార్తను ప్రకటించే వారిగా మనం ఉండాలి. చాలా మందిని చూస్తా ఉంటే పొద్దున్న లేచిన కాడి నుంచి మళ్ళీ నిద్రపోయేదాకా అది అలాగా ఇది అలాగా అయ్యి మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ దేవుడు నీ జీవితంలో చేసిన కార్యముల గురించి నువ్వు ఎప్పుడైనా పక్కన వాళ్ళతో మాట్లాడారా? దేవుడు లేకపోతే మన జీవితాలు ఎలా ఉంటాయో, మన ప్రార్థన అనుభవం ఎలా ఉంటుందో ఒకసారి మనం ప్రశ్నించుకున్నామా? అదే మాదిరిగా అన్ని జనుల్లో ఆయన మహిమను ప్రచురించడని వాక్యం తెలియపరుస్తుంది. అలా చేస్తే సమస్త జనులు ఆయన ఆశ్చర్యకరమును ప్రచురించడం వాక్యం తెలియపరుస్తూ ఉందండి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము ప్రభు యొక్క ఇష్ట ప్రకారం మనం జీవిద్దాం. ఆయన కృపలో ఎదుగుదాం. ఆయన ఉన్నతమైనటువంటి ఆలోచన, తలంపులు, ఉద్దేశాలు మనం కలిగి ఉందాం. దానియేలు గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం మనం చూస్తే ముమ్మారు ప్రార్థన చేసిన వాక్యం తెలియపరుస్తుందండి. నిజమే, దానియేలు యొక్క విశ్వాసము, భక్తి యథార్థత ఎలా ఉందంటే ప్రతి దినము ముమ్మారు యెరూషలేము తట్టు మేడగది ఎక్కి కిటికీలు తెరిచి ప్రార్థన చేసుకునేటువంటి అనుభవం తను కలిగి ఉన్నాడండి. ఏ శ్రమలు వచ్చినా, ఏ బాధలు వచ్చినా ఆలోచన కలిగి ఉండటానికి లేదు. ఎందుకంటే అనుదినము ప్రభువుని ప్రార్థించడం ద్వారా తనకు కావలసినటువంటి ఈవులు సమస్తము దేవుడు నెరవేరుస్తున్నటువంటి ఆలోచన కలిగి ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి దినము కనుక నీవు నీ భారము దేవునికి మోపగలిగితే, ప్రతి దినము నీవు ఆయన స్తుతించగలిగితే, ప్రతి దినము ఆయన సన్నిధిలో ఆనందింపబడేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే, ప్రతి దినము దేవుని ఉపదేశం వినేటువంటి ధన్యులుగా మీరు మార్చగలిగితే, ప్రతి దినము నీ యొక్క ప్రవర్తన, నీ స్థితి, నువ్వు కలిగిన సమస్తాన్ని దేవుని మహిమపరిచి ప్రకటించి, దేవుడు నీ జీవితంలో చేసిన ఆశ్చర్యకార్యాన్ని ప్రకటించేటువంటి స్థితి నువ్వు కలిగి ఉండగలిగితే, ఆనాడు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి నరరూపిగా నీ కొరకే వచ్చేటటువంటి కార్యం నువ్వు నెరవేర్చిన కలిగిన వారు అవుతావు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనం దేవుని యొక్క ఆ యొక్క శిలువ ధ్యానంలో ఈ 40 రోజులు ఉన్నటువంటి మనము ప్రతి దినము దేవుడు నా కొరకే ఈ లోకానికి వచ్చాడు, నా కొరకే నిందించబడ్డాడు, దూషించబడ్డాడు, అవమానపరచబడ్డాడు, నా కొరకే మరణించాడు, నా కొరకే పునరుత్థానుడయ్యాడు, నా కొరకే రెండోసారి రాబోతున్నటువంటి అటు ఆలోచన నీవు అనుదినము చేయగలిగితే నీ జీవితంలో, నీ స్థితిలో, నీ పరిస్థితున్నటువంటి కార్యాలు దేవుడు మార్చి వాటిని తీసివేసి నూతనమైనటువంటి బలము, నూతనమైనటువంటి ఆత్మ, నూతనమైనటువంటి ఉద్దేశములతో నిన్ను నింపి పరలోక రాజ్యము వరకు ఎదురు చూసేటువంటి అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. కనుక అనుదినము దేవునికి ఇష్టమైనటువంటి స్థితి మనం కలిగి ఉందాం. అనుదినము దేవునికి కృపకి పాత్రలు అవుదాం. అనుదినము దేవుని మహిమపరుద్దాం, కొనియాడదాం. మనము, మన కుటుంబాలు, మన స్థితిగతులు మార్చబడి అనేక మంది ప్రభు సన్నిధికి వచ్చేటువంటి అట్టి గొప్ప కృపతో దేవుడు మనందరినీ నింపి ఆయన ఉన్నతమైనటువంటి ఆశీర్వాదము, ఆయన ఉన్నతమైనటువంటి కృప, ఆయన ఉన్నతమైనటువంటి కాపుదల దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయును గాక.
ఆమేన్. ఈ శ్రేష్టమైనటువంటి మాటలు దేవుడు మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో తండ్రి, అనుదినము మీరు ఏ రీతిగా ఉండాలి, ఎలా ప్రవర్తించాలి, ఏ రీతిగా ఉంటే దేవుని కృపకి, దేవుని ప్రేమకి, దేవుని యొక్క గొప్ప ఆశ్చర్యకార్యాలకు మీరు పాత్రలు అవుతారని తెలియపరచావు తండ్రి. ఇదిగో ప్రభా, నీ దాసుడు చేస్తున్న ఈ పరిచర్యలో మీరు తోడుగా ఉన్నందుకు స్తోత్రాలు తండ్రి. నీ దాసుని మీరు ఇంకా అంచెలంచెలుగా ఆశీర్వదించి దీవించుదురు గాక. ఈరోజు నీ మాటలు విన్న నీ బిడ్డలు, ఇదిగో ప్రతిదినం నేను ప్రభుని ప్రార్థించాలి, ప్రతిదినం ప్రభుని స్తుతించాలి, ప్రతిదినము ప్రభువుకి ఇష్టమైనటువంటి జీవితం నేను కలిగి ఉండాలి, ప్రతిదినము అనేకమైనటువంటి దేవుడు నా జీవితంలో చేసిన కార్యాలు అనేక మందికి తెలియపరచాలనేటువంటి అట్టి ప్రేరణ నీ బిడ్డలకు మీరు దయచేయుదురు గాక. ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్. అందరికీ వందనాలు. అవకాశం ఇచ్చిన సేవకులకి ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తున్నాను.